అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దైవచింతన, ధ్యానం వంటివి మీలో అంతర్గత శాంతిని పెంచుతాయి. ఇది మీ ఏకాగ్రతను పెంచి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగి వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. గడువులోగా పనులు పూర్తి చెయ్యలేక ఇబ్బంది పడతారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని చాలామంది ముందుకు సాగుతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ నిస్వార్థ సేవకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. సోషల్ మీడియాలో అనవసరమైన వాదనల వల్ల మీ సమయం వృధా అవుతుంది. మీ పోస్టుల వల్ల లేనిపోని వివాదాలు సృష్టించబడతాయి. స్నేహితుల నుంచి మీకు గొప్ప సహాయం అందుతుంది. వారి సలహాలు, సహకారం మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఎంతగానో తోడ్పడతాయి. సినిమా రంగంలో అవకాశాలు పెరుగుతాయి. మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు సరిపోవని మీరు భావించవచ్చు. మీ సామర్థ్యంపై మీకు సందేహాలు కలుగుతాయి. ఒక ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. మీ కెరియర్లో మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీ లక్ష్యాలను చేరుకుంటారు. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి ఉన్నవారికి తమ నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. మీరు తీసిన చిత్రాలకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త ఆర్థిక పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన రోజు కాదు. నష్టాలు వచ్చే ప్రమాదం ఉన్నందున వేచి ఉండటం మంచిది. మత్స్యకారులకు ఈరోజు చేపల వేట లాభసాటిగా ఉంటుంది. ఫిషరీస్ వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఎలాంటి ఆందోళన లేకుండా ఉంటారు. ఆహార రంగంలో మీరు కొత్త వంటకాలను ప్రయత్నిస్తారు. రుచికరమైన భోజనం ఆస్వాదిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మీకు లాభదాయకమైన అవకాశాలు లభిస్తాయి. మీరు మంచి డీల్స్ చేసుకుంటారు. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇది మీ బహిరంగ పనులన్నింటికీ సహాయపడుతుంది. ప్రయాణాలు వాతావరణం కారణంగా ఎటువంటి ఆటంకం లేకుండా సాగుతాయి. పుస్తక సమీక్షలు మీకు ఆసక్తిని కలిగిస్తాయి. మీరు పుస్తకాలను లోతుగా అధ్యయనం చేస్తారు. మీ అభిప్రాయాలను పంచుకుంటారు. సామాజిక మాధ్యమాలు మీ వ్యాపారానికి బాగా లాభిస్తాయి. ఈ మాధ్యమాల ద్వారా మీరు కొత్త అవకాశాలు పొందుతారు.
గతంలో చేసిన కృషికి ఇప్పుడు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ శ్రమకు గుర్తింపు వస్తుంది. రాశివారికి ఈరోజు గొప్ప అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ కోరికలు నెరవేరడానికి మార్గం సుగమమవుతుంది. సంగీత ప్రియులకు మంచి రోజు. కొత్త రాగాలు నేర్చుకుంటారు. తెలియకుండానే కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. దానివల్ల మీరు ఇబ్బందులకు గురవుతారు. పర్యావరణం పట్ల మీకు ప్రేమ పెరుగుతుంది. మొక్కలు నాటడం లేదా స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. మీ ఆలోచనల కూర్పు స్పష్టంగా ఉంటుంది. ప్రణాళికలు పకడ్బందీగా అమలు చేస్తారు. వినూత్న ఆలోచనలతో మీ పనిలో కొత్త మార్పులు తీసుకువస్తారు. మీ ఇన్నోవేషన్ అందరి ప్రశంసలు పొందుతుంది. మీ ఆరోగ్యం చాలా బలంగా, శక్తివంతంగా ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యాయామం, శారీరక శ్రమ చేయడంపై ఆసక్తి పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రాజకీయాలలో ఉన్నవారు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. ముఖ్యమైన వ్యక్తులతో అభిప్రాయ భేదాలు వస్తాయి. క్రీడాకారులకు ఈరోజు పోటీలలో అద్భుత విజయం సాధిస్తారు. వారి ప్రతిభకు గుర్తింపు లభించి కొత్త అవకాశాలు వస్తాయి. మీరు సమయాన్ని సరిగా నిర్వహించకపోవడం వలన ముఖ్యమైన పనులు ఆలస్యమవుతాయి. సమయపాలన లేకపోవడం వలన తీవ్ర ఒత్తిడికి లోనవుతారు. ఇంట్లో శుభకార్యాలు జరిగేందుకు మార్గం సుగమమవుతుంది. పెళ్లి లేదా ఇతర వేడుకల పనులు విజయవంతంగా పూర్తవుతాయి. స్వీయ అభివృద్ధి కోసం మీరు తీసుకున్న నిర్ణయాలు విజయవంతమవుతాయి. మీలో కొత్త మార్పులను గమనించవచ్చు. కౌన్సిలింగ్ సెషన్ల ద్వారా మీ సమస్యలకు స్పష్టమైన పరిష్కారాలు లభిస్తాయి. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. మీ ఆరోగ్య సమస్యలకు సరైన పరిష్కారం లభిస్తుంది. వైద్యుల నుండి మంచి సలహాలు పొందుతారు. మీ సంక్షేమం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటారు. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. ఈ పరిచయాలు మీకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడతాయి. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ వ్యాపార ఆలోచనలు విజయవంతమవుతాయి. అనవసర ధననష్టం ఈరోజు మిమ్మల్ని కలవరపెడుతుంది. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. సంతానం నుండి మీరు సంతోషకరమైన వార్త వింటారు. వారి పురోగతి మీకు గర్వకారణంగా ఉంటుంది. మీరు ఈరోజు ఎంతో ఆనందంగా గడుపుతారు. మనసుకు సంతోషాన్నిచ్చే సంఘటనలు జరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. పారిశ్రామిక రంగంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఇంటిని ఆధునీకరించడానికి లేదా పునరుద్ధరించడానికి ఈ రోజు మంచిది. కొత్త మార్పులు మీకు ఆనందాన్ని ఇస్తాయి. నాటక ప్రదర్శనలలో పాల్గొనేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ నటన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. వారి ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. మానసిక సమస్యల నుండి బయటపడటానికి కౌన్సెలింగ్ మీకు సహాయపడుతుంది. మంచి సలహాలు పొందుతారు. ఇంజనీరింగ్ రంగంలోని వారికి కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది.
క్లిష్టమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. మీరు పాల్గొనే సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తు సాంకేతికతపై ఆసక్తి చూపుతారు. కొత్త ఆవిష్కరణలలో భాగమవుతారు. చిన్నపాటి పర్యటనలు కూడా ఒత్తిడిని కలిగిస్తాయి. ప్రయాణాలలో అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. పొదుపు ప్రణాళికలు విజయవంతమవుతాయి. పుస్తకాలు లేదా పఠనం వల్ల మీకు కొత్త జ్ఞానం లభిస్తుంది. మంచి ప్రేరణ పొందుతారు. చదివిన విషయాలను సులభంగా గుర్తుంచుకోగలుగుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ధైర్యం తగ్గుతుంది. దీనివలన అవకాశాలు చేజారతాయి. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మానసికంగా బలహీనపడతారు. మంత్ర పఠనం ద్వారా మీ మనసు అద్భుతమైన శక్తిని పొందుతుంది. మంత్ర ప్రభావం వలన మీరు చేసే పనులలో విజయాలు సాధిస్తారు. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. అవి మీ పనికి ఉపయోగపడతాయి. మీరు అధికారుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ పని సామర్థ్యం వారికి నచ్చుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రణాళికలు సకాలంలో నెరవేరుతాయి. సముద్ర వాణిజ్యంలో మీకు లాభాలు వస్తాయి. మీ వ్యాపారం విస్తరిస్తుంది. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. మీరు మీ పరిచయస్తులతో సంతోషంగా గడుపుతారు. సాంప్రదాయ విలువలను పాటించడంలో నిర్లక్ష్యం వహిస్తారు. పెద్దల నుండి విమర్శలు ఎదురవుతాయి. విద్యుత్ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. మీరు విద్యుత్ పరికరాల పట్ల అజాగ్రత్తగా ఉంటారు. బీమా పాలసీల ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. కొత్త బీమా పత్రాలను కొనుగోలు చేయడానికి ఇది మంచి రోజు. ఈరోజు మీరు చేపట్టే శుభార్థక క్రియలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇది మీ జీవితంలో సుఖసంతోషాలను పెంచుతుంది. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకంలో సరైన ధర లభించదు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. పాత సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ఈ రోజు మీకు చక్కటి అవకాశం లభిస్తుంది. బంధువులతో మీ అనుబంధం మెరుగుపడుతుంది. మీ ప్రతిభను మరింత అభివృద్ధి చేసుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. నైపుణ్య శిక్షణ కార్యక్రమంలో చేరడానికి ఇది మంచి రోజు. మీరు ఇతరుల పట్ల ఆత్మీయతను పెంచుకుంటారు. సంబంధాలు మరింత బలపడతాయి. నాట్యంలో ఆసక్తి ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. మీ సంకల్పం చాలా బలంగా ఉంటుంది. మీరు లక్ష్యాలను సాధించడానికి నిశ్చయించుకుంటారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు ఇతరులకు మార్గదర్శనం చేస్తారు. మీ సలహాలు వారికి ఉపయోగపడతాయి. మీపై మీకు ఉన్న నమ్మకం దృఢంగా మారుతుంది. మీ నిర్ణయాలపై మీరు నిశ్చయంగా ఉంటారు. మార్కెటింగ్ రంగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. చదరంగం వంటి ఆలోచనాత్మక ఆటలలో విజయం సాధిస్తారు. మీ మానసిక ఏకాగ్రత పదును మెరుగుపడతాయి. శిక్షణ ఇవ్వడంలో విఫలమవుతారు లేదా మీరు తీసుకునే కోచింగ్ ద్వారా ప్రయోజనం ఉండదు. శిక్షణ కేంద్రాల ఎంపికలో పొరపాటు జరుగుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొని గొప్ప సంతృప్తి పొందుతారు. మీ సేవ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. కొన్ని చట్టపరమైన సమస్యలు తలెత్తుతాయి. వాటిని పరిష్కరించడానికి అధిక సమయం పడుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.